జూలై నెల మూడో వారంలో ధనుస్సు రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతూ ఉంది. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉంది. జూలై నెల మూడో వారంలో ధనుస్సు రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటుంది. సొంత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యం వీరు అసలు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్య పట్ల ఆసక్తి కూడా వీరికి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ధనుసు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా వీరు ఏ పనిని కూడా చేయలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదని నింద అయితే వీరు భరించాల్సి వస్తుంది. ఈ ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా వీరు సహాయము చేయలేరు. ఆత్మీయులు, ప్రతిభ పాటవాలు ఉన్న సాధించాలని కోరిక ఉన్న వారు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానంను కూడా సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించారో వీరికి తెలియక కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. ఈ ధనుస్సు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో సంతోషకరమైన వార్త అయితే వినబోతూ ఉన్నారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయండి. ధనలాభం సూచితం. వివాదాలలో తలదూర్చకండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సందర్శనం మీకు శ్రేయోదాయకం. ఆర్థికంగా మంచి చేకూరుతుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పాటుగా ముందుకు సాగితే మేలు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. వ్యాపార వ్యవహారాలలో కాలానుగుణంగా ముందుకు సాగండి. స్థిర చిత్తంతో అనుకూల ఫలితాలు కూడా వస్తాయి. ఆత్మీయుల సహచరులను పాటించడం మేలు. అనవసర వివాదాల్లో తలదూర్చవద్దు. ఆదాయానికి తగినట్లుగా ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. వివాదాలకు తావివ్వకండి. అవగాహనతో సమస్యలన్నీ కూడా క్రమంగా తగ్గిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరమైన ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ ధనుస్సు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి వృత్తిలో చాలా మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరి జీవితం మీరు అనుకుని మరొక విధంగా వీరి జీవితం అయితే మారబోతూ ఉందండి. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మిమ్మల్ని చీయన్న వారి సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. ఇప్పటి నుండో కూడా మీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. ఈ సమయంలో 4వ ఇంటిలో రాహువు మరియు 10వ ఇంటిలో కేతు కారణంగా మీరు మీ యొక్క వ్యాపారం విషయంలో కొంచెం అధికంగానే శ్రమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి మీ పేరు చెడిపోకుండా ఉండడానికి, వ్యాపారంలో మంచి పేరు సంపాదించుకోవడానికి కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు లభించడం లేదని బాధకు లోనవుతూ ఉంటారు. వ్యాపార ప్రసారం చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం కానీ, ఎక్కువ శ్రమ పడడం కానీ చేస్తూ ఉంటారు. దాని కారణంగా వ్యాపారం గురించి ఎక్కువ ప్రచారం జరిగినప్పటికీ కూడా దాని విలువ వచ్చే ఫలితం అయితే మాత్రం తక్కువగానే ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా సంచారం గురించి కాకుండా మీ యొక్క వ్యాపారం గురించి శ్రద్ధ పెట్టడం వలన వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా అది గుర్తింపును కూడా తెచ్చుకుంటుందండి. ధనురాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగానే ఉంటుంది. గురువు గోచారం సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఈ సమయంలో గురు దృష్టి 9వ ఇంటిపైన మరియు 11వ ఇంటిపైన ఉండడం చేత మీరు మీ పై అధికారుల సహకారం కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న పదోన్నతి కానీ, మారాలనుకున్నటువంటి ప్రదేశానికి బదిలీ అవ్వడం కానీ జరుగుతుంది. మీరు విదేశీయానం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు ఆ కోరిక అనేది తీరే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీ ఆలోచనలకు మీ అదృష్టం కూడా తోడై వృత్తిలో పేరుతో పాటుగా అభివృద్ధి కూడా వస్తుంది. చూసారు కదండి, ఈ ధనురాశి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగు చేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము కూడా శత్రువులుగా భావిస్తూ ఉంటారు. ఆత్మీయ వర్గము, కుటుంబ సభ్యుల కారణంగా కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. స్వభావరీత్యా ధనస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను స్పందిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను కూడా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ముందుకు వెళుతూ ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి వీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ధనుస్సు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాన్ని కూడా చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం చేత ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారిని మనసు గుచ్చుకుంటూ ఉంటాయి. అయినా సరే వీరి మనస్సు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ధనుస్సు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నెన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. అందరికీ వీరు మంచి చేస్తారు. దాదాపు అందరికీ కూడా మంచి అవుతారు. తమ సొంత వారికి మంచి అవకాశం ఉండదు కనుక వారికి మాత్రం మంచి కాలేరు. ధనుస్సు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగిన వారుగా ఉంటారని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం కూడా అధికంగా ఉంటుంది. మూల నక్షత్రానికి అధిపతి కేతువు. మరి ఈ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందువలన మూల నక్షత్రం వారు గణపతి ఆరాధన చేయడం చేత శుభ ఫలితాలు అయితే పొందబోతూ ఉన్నారు. ధనుస్సు రాశి మూల నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేయ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మేలు. ధనుస్సు రాశి వారికి ప్రాపంచిక జ్ఞానం కూడా అధికంగానే ఉంటుంది. భార్యతో సంసార జీవితం కూడా చాలా సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే మీకు అవసరం. రవిచంద్ర కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయి. ఈ రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు శుక్రగ్రహ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అని చెప్పాలి. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. జీవితంలో మొదటి భాగం కుటుంబం కోసం వీరు వెచ్చిస్తూ ఉంటారు. ధనుస్సు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు ప్రజ్ఞావంతులు, శాంత స్వభావం కలవారుగాను ధనవంతులుగా కూడా ఉంటారు. వీరి జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. ఆ తర్వాత క్రమంగా మంచి స్థాయికి వీరు చేరుకుంటారు. ఒక్కొక్కసారి విపరీతంగాను మరొకసారి చాలా నెమ్మదిగాను వీరు మాట్లాడుతూ ఉంటారు. మొత్తం మీద వీరు మిత భాష అని చెప్పవచ్చు. దేవుడి పట్ల అచంచల విశ్వాసం ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారు అంటే అందరినీ కూడా ఆదుకునే మనస్తత్వాన్ని వీరు కలిగిన వారుగా కూడా ఉంటారు. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.